హాయ్ ఫ్రెండ్స్, ఉదయం పూట ఆరు బయట మన గోశాల చూడండి, రిలాక్స్డ్గా ఉన్నాయి చక్కగా. ఇట్లా ఉంటుంది ఉదయం పూట.
ఇంకా వాకింగ్ అవ్వలేదా? వాకింగ్ తక్కువ మీటింగ్ ఎక్కువ.
చూస్తున్నారుగా ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న లేగదూడలు ఉన్నాయి. వీటికి సాయంత్రం కూడా రీతిరి పూట లోపల షెడ్లు అన్ని సౌకర్యాలతోటి దోమలు అవి మస్కిటోస్ లేకుండా చాలా చక్కటి ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఉదయం పూట ఇక్కడ ఆరు బయట ఇట్లా రిలాక్స్డ్గా బయట తీసుకొచ్చి ఇట్లా పెడతారు. ఇంకా అవసరాన్ని బట్టి వీటికి వాటర్, త్రాగునీరు, డ్రింకింగ్ వాటర్, త్రాగునీరు, తర్వాత ఫ్రెష్, అలాగే మేత అవి అందిస్తారు. ఇది రోజువారీ జరిగే కార్యక్రమం అన్నమాట. చూసారా చక్కగా ఎంత ఉల్లాసంగా ఎట్లా ఉందో. వీడియో తీస్తుంటే వారు ఎగబట్టి మరీ చూస్తూ ఉంది. హాయ్. ఈ లేగదూడ కూడా అట్లాగే కొంచెం గమనిస్తూ ఉంది. అలాగే మిల్క్ కోసం కూడా ఉదయం పూట ఇట్లా బారులు తీరి ఇలా వస్తూ ఉంటారు. ఫ్రెష్గా, స్వచ్ఛంగా, తాజాగా దొరుకుతాయి కాబట్టి ఇట్లా పాల కోసం కూడా ఆవు పాలు ఆవు పాలు అంటే ఇవాళ సామాన్యంగా మార్కెట్లో మనకి గేదె పాలు ఇవే దొరుకుతాయి. వీటిలో పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వీటి కోసం ఎక్కువ వస్తూ ఉంటారు. కంటెంట్ నచ్చితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.